హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మధ్యాహ్నం లంచ్కైనా నైట్ డిన్నర్కైనా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బాస్మతి రైస్ని ఒక గ్లాస్ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి. అరగంట తర్వాత కొంచెం సాల్ట్ ఇంకా ఆయిల్ వేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. మనకి rice ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. బాస్మతి rice కాబట్టి కొంచెం తొందరగానే ఉడికిపోతుంది. దీన్ని నైంటీ పర్సెంటేజ్ ఉడికించుకుంటే సరిపోతుంది. చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది ఉడికిందో లేదో. ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని మొత్తం తీసేసి ఓన్లీ రైస్ని ఒక్క వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోండి. అలా అయితే మనకి rice బాగుంటుంది. దీనికి కావాల్సింది ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకా క్యాప్సికమ్, త్రీ ఎగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని త్రీ ఎగ్స్ ఇందులో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ని మొత్తం కలిపేసి చిన్న చిన్న పీసెస్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకొని వెల్లుల్లిని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అందులో వేసేసుకోవాలి. ఇందులో ఏ వెజిటేబుల్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. rice వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సోయా సాస్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సోయా సాస్ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్ని ఇందులో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే మనకి egg fried rice రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం మిగిలిపోయిన అన్నంతో కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సోయా సాస్ వేయకపోయినా ప్రాబ్లం లేదు, నిమ్మకాయ రసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి పూర్తిగా కలిపేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెస్టారెంట్లో తింటే టేస్ట్ ఎలా ఉంటుందో ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.